హాయ్ అండి, హలో, అందరికీ నమస్తే. Welcome to our PATEL TALKS. ఈరోజు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తీసుకొచ్చిన. అది కార్ కొందామని ఎవరైతే ఆలోచిస్తున్నారో వాళ్ళు ఒక నెల లేదంటే 2 నెలలు ఆగడం చాలా బెటర్. డెఫినెట్గా ప్రైస్ అనేది 1.2 నుంచి 2 ల్యాక్స్ వరకు డిక్రీజ్ అవుతుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కార్ల మీద వేసినటువంటి 24 అనే జిఎస్టీ స్లాబ్ రేట్ని 11కి తగ్గిస్తుంది. అది కూడా 1.2 లీటర్ ఇంజన్ కెపాసిటీ గల కార్లన్నిటిపైన మ్యాక్సిమం 1 నుంచి 2 ల్యాక్స్ తగ్గుతుంది. సో ఎవరైనా కార్ కొనాలి, కార్ డెఫినెట్గా కొంత మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి కార్ అనేది ఒక డ్రీమ్. మంచి కార్ కొనుక్కోవాలి, మన ఫ్యామిలీకి సెట్ అయ్యే కార్ కొనుక్కోవాలని ఆలోచిస్తున్నారు. అటువంటి వాళ్ళకి నిజంగా ఇది ఒక గొప్ప గ్రేట్ న్యూస్ అనుకోండి. డెఫినెట్గా మీరు కార్ కొందామని ఆలోచన ఉంటే ఇన్ని రోజులు ఆగారు, ఇంకొక 1 మంత్ ఆగండి. దసరా లోపు ఇవన్నీ కార్ రేట్స్ అన్నీ కూడా మళ్ళీ ఒకసారి అన్నీ వాళ్ళు చెక్ చేసుకొని రేట్లు అన్నీ కూడా డిక్రీజ్ అవుతూ ఉన్నాయి. ఈ CGST 24 slab rate తగ్గడం వల్ల, అంటే 11 జిఎస్టీకి వస్తుంది, 11 రూపీస్కి. సో మనకు చాలా చాలా ఉపశమనం. ఎవరైతే బడ్జెట్ లేక సెకండ్స్లో సెకండ్ హ్యాండ్ యూజ్డ్ కార్ తీసుకుంటున్నారో వాళ్ళకి అదే ప్రైస్లో ఇప్పుడు కొత్త కార్ రాబోతుంది. సో జాగ్రత్త, ఖచ్చితంగా కొత్త కారే తీసుకోండి. ఎందుకంటే జిఎస్టీ రేట్ తగ్గుతుంది కాబట్టి ఇది ఒక గొప్ప సువర్ణ అవకాశం. మీ ఫ్యామిలీకి మీ డ్రీమ్ కార్ మీ ఇంటి ముందు ఉంటుంది. ఎలాగో సిజిఎస్టీ రేట్లు ఎక్కువ ఉన్నాయి, లేకపోతే కొత్త కార్ ప్రైస్ ఎక్కువ ఉందని చెప్పేసి మనం యూజ్డ్ కార్ గురించి ఆలోచిస్తున్నారు. సో ఇప్పుడు ఆ యూజ్డ్ కార్ సెక్షన్లోనే అదే సెక్టార్లో మనకి కొత్త కార్ వస్తుంది ఇంటికి. డెఫినెట్ ఎవరు అనుకుంటారు కొత్త కార్ అంటే, అది లైఫ్ ఉంటుంది. సిఎన్జి కావచ్చు, పెట్రోల్ కావచ్చు, ఏదైనా బెటర్. దీనిలో చాలామంది మళ్ళీ ఆలోచించే విషయం ఏంటంటే పెట్రోల్ కార్ బెటరా, డీజిల్ కార్ బెటరా అనేది చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉన్నారు. సో సిటీలో ఉన్న వాళ్ళకి ఎక్కువ పెట్రోల్ కార్ అనేది చాలా ఎక్కువ ఉపయోగపడుతుంది. డీజిల్ కార్ ఎక్కువ లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళే వాళ్ళు, ఎక్కువ శాతం వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకైతే డీజిల్ కార్స్ బెటర్. ట్రావెల్స్ వాళ్ళకి కావచ్చు, పొలిటికల్ తిరిగే వాళ్ళకి కావచ్చు, ఇంకెక్కువ వాళ్ళు కొంచెం టూర్స్ అని ప్లాన్ చేస్తూ ఉంటారు, ఫ్యామిలీ టూర్స్, ఫ్రెండ్స్ ట్రిప్స్ అని, వాళ్ళకి డీజిల్ కార్స్ చాలా బెటర్. ఎట్లా అంటే డీజిల్ కార్ కొంచెం హార్డ్ మెటల్, అది కొంచెం దాని బిల్డ్ క్వాలిటీ కూడా ఎక్కువ ఉంటుంది. పెట్రోల్ కొంచెం బిల్డ్ క్వాలిటీ తక్కువ ఉంటుంది, బట్ ఈజీ యాక్సెస్, అందరికీ లోకల్లో దొరికేటువంటి ఎక్స్ట్రా యాక్సెసరీస్ కావచ్చు, స్పేర్ పార్ట్స్ కావచ్చు, అన్నీ రెడీగా ఉంటాయి. సో బీ కేర్ఫుల్. ఇన్ని రోజులు ఆగండి, ఇంకొక నెల రోజులు ఆగండి, డెఫినెట్గా మీ కలల కార్ని సొంతం చేసుకోవచ్చు. Thank you friends. మళ్ళీ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తోటి మీ ముందుకు వస్తా పటేల్ టాక్స్లో. Please subscribe our PATEL TALKS channel.